స్టేట్ ఓన్ రెవెన్యూను గమనిస్తే chandrababu పాలనలో గ్రోత్ రేట్ త్రీ పర్సెంట్ మాత్రమే ఉంది. రాష్ట్ర ఆదాయాలు రాష్ట్ర ఖజానాకు రావడం లేదు, chandrababu జేబులోకి పోతున్నాయి అని వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు ys jagan గారు అన్నారు.
ఈ పన్నెండు నెలల కాలంలో states own revenues states own revenues కనుక గమనించినట్టయితే, అంటే tax revenues, non tax revenues, ఈ రెండింటిని కలిపితే స్టేట్స్ ఓన్ రెవెన్యూస్ అంటారు. ఈ రెండింటిని కూడా ఈ స్టేట్స్ ఓన్ రెవెన్యూస్ ఒకసారి గమనించినట్టయితే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి పనితీరు ఎలా ఉంది అని అంటే కేవలం మూడు percent, three point zero eight percent మాత్రమే గ్రోత్ రేట్ కనిపిస్తూ ఉంది. ఇది ఎందుకు అంత ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అని అంటే ప్రజల కొనుగోలు శక్తి, దీంతో పాటు పెట్టుబడులు తగ్గాయి అనడానికి ఈ డేటా ఒక ఇంపార్టెంట్ నంబర్ కింద ఈ డేటా కనిపిస్తుంది. ముప్పై రెండు లక్షల యాభై వేల నూట ఎనభై ఒకటి tax revenues and non tax revenues of central government ఉంటే two thousand twenty five financial ఇయర్లోకి వచ్చేసరికి, ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి వచ్చేసరికి thirty six lakhs ninety seven thousand five forty five, అంటే పదమూడు పాయింట్ ఏడు ఆరు శాతం పెరుగుదల కనిపిస్తుంది. మన రాష్ట్రంలో చూస్తే కేవలం మూడు పాయింట్ సున్నా ఎనిమిది శాతం మాత్రమే స్టేట్స్ ఓన్ రెవెన్యూస్ పెరుగుదల కనిపిస్తూ ఉంది. రాష్ట్రానికి సంబంధించి రావాల్సిన ఆదాయాలన్నీ రాష్ట్ర ఖజానాకు రావడం లేదు. ఇవన్నీ chandrababu నాయుడు గారు అని గజ దొంగల ముఠ జోబుల్లోకి పోతా ఉందన్న దానికి ఒక ప్రస్ఫుటమైన నిదర్శన ఈ డేటా.
హాయ్ ఎవ్రీవన్, నేను మీ పావని. Please like, share and subscribe G R T V.
Hi, I'm Jyoti Singh. Please like and subscribe G R T V channel.
అందరికీ నమస్కారం. నా పేరు సంబిత్. Please like and subscribe G R T V. Thank you.